అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గురువారం రోజు నాంపల్లి కోర్టుకు హాజరవుతున్నారు. ఆరు సంవత్సరాల తర్వాత వ్యక్తిగతంగా ఆయన హాజరవుతున్నాడు. అది కూడా కోర్టు సీరియస్ అయిన తర్వాత రావాల్సిందని చెప్పిన తర్వాత వస్తూ ఉన్నాడు. మళ్ళీ ఆయన మినహాయింపు కోరే పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. రేపు హాజరైన తర్వాత కూడా మళ్ళీ నాకు మినహాయింపు ఇవ్వండి అని చెప్పే అవకాశం ఉంది. మరి కోర్టు ఎంతవరకు దీన్ని పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది? ఆయన ఇక ప్రతి వారం కోర్టుకు వస్తాడా రాడా? ఈ అక్రమాస్తుల కేసుకు సంబంధించి రోజువారీ విచారణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ మినహాయింపు ఇచ్చే స్కోప్ అసలు కోర్టు ఇస్తుందా? దీని గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, ఆ party fire brand Rishender Reddy గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
రిషేందర్ రెడ్డి గారు, అక్రమాస్తుల కేసు పన్నెండు సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నాడు. ఆరు సంవత్సరాలుగా వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు తీసుకుని ఉన్నాడు. ఇకనైనా ఈ కేసుకు సంబంధించి తేలుతుందా అని చెప్పి ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులుగా, జాతీయ నాయకులుగా ఏంటి సార్ ఏం చెప్తారు ఈ కేసు గురించి?
జగన్మోహన్ రెడ్డికి ప్యాకప్ అయ్యే టైం ఉందని చెప్తాను నిజంగా. ఎందుకంటే మీరు అన్నట్టు చూసారు ఇందాక, మీరు అందరూ అంటున్నారు, మీరు కూడా అన్నారు, పన్నెండు సంవత్సరాలు ఒక వ్యక్తి బయలు మీద తీసుకొని ఒక ఆరు సంవత్సరాలు కోర్టుకి అటెండ్ అవ్వకుండా ప్రత్యేకమైన మినహాయింపులు తీసుకొని ఈరోజు కాలం వెళ్ళబూచినాడు అని చెప్పి ప్రజల్లో మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఆ ప్రజలు ఎన్ని మాట్లాడుకున్నా ఒకటే మాట చెప్పేది, న్యాయం ఆలస్యం అవ్వచ్చు కానీ న్యాయం ఖచ్చితంగా జరుగుతుంది. Justice delayed, justice is denied. So ఆ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ప్రత్యేక న్యాయస్థానం, సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం నువ్వు ఖచ్చితంగా కోర్టుకి అటెండ్ అవ్వాల్సిందే అని ఆర్డర్ ఇవ్వడం జరిగింది, రిక్వెస్ట్ చేయలేదు. దాని ప్రతిఫలంగానే రేపు ఇరవై ఒకటో తారీఖున నాంపల్లి సిబిఐ ప్రత్యేక న్యాయస్థానంలో కరుడుగట్టిన ఆర్థిక తీవ్రవాది ఇదుగోరి సందింటి జగన్మోహన్ రెడ్డి రేపు న్యాయస్థానానికి అటెండ్ అవ్వడం జరుగుతుంది. ఈ ప్రజల్లో ఉండే అపోహలు కానివ్వండి, లేకపోతే తను ఏర్పాటు చేసుకునే సైన్యంలో కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు బెరుగ్గా కనబడతా ఉన్నారు. న్యాయం ముందు అందరూ సమానులే. తప్పు చేసినప్పుడు చట్టానికి లొంగే ఉండాల్సింది. నువ్వు ఇన్నాళ్ళు పన్నెండు సంవత్సరాలు కూడా ఈ యొక్క చట్టాలను లొసుగులు ఉపయోగించుకోను, లేకపోతే చట్టంలో ఉండే లొసుగులతో నువ్వు ప్రత్యేకమైన పరిమితులు తీసుకోను, లేదంటే మినహాయింపులు తీసుకొని ఇన్నాళ్ళు కూడా నువ్వు కాలం వెళ్ళబుచ్చుకున్నావు. దానికోసమే రేపటితో నీకు ప్యాకప్ అనేది జరిగింది.
సార్ పన్నెండేళ్లుగా అసలు ఎవరన్నా బెయిల్ మీద ఉన్నారా సార్?
ప్రతి శుక్రవారం
మామూలు
దానికోసమే కదా వ్యవస్థల్ని మేనేజ్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి దిట్ట, దాన్ని క్లియర్గా కనబడతా ఉంది. ఆ వ్యవస్థలు ఏ విధంగా మేనేజ్ చేశాడు ఏంటనేది రేపు న్యాయస్థానంలో తెలుస్తూ ఉంది. ఈరోజు రేపు న్యాయస్థానంలో ఇతని మీద ఆల్రెడీ ముప్పై మూడు కేసుల్లో ప్రధాన ముద్దాయి ఏ వన్ ఏ వన్ కేటీ, అతని మీద ముప్పై మూడు కేసుల్లో ఛార్జ్షీట్ ఉంది.
అతని మీద ఏమి ఇంకోటి ఎఫ్ఐఆర్ కాదు, ఛార్జ్షీట్ క్లియర్గా ఉంది, సిబిఐ వారి సాక్ష్యాధారాలు ఖచ్చితంగా ఉన్నాయి. అవన్నీ రోజువారి ఇప్పుడు సుప్రీంకోర్టు వారు కూడా ఈ యొక్క కేసును ప్రత్యేకించి రోజువారి విచారణ చేయమని చెప్పి హైకోర్టులకి కానివ్వండి, ప్రత్యేక న్యాయస్థానాలకు కానీ ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. అంటే ఈ యొక్క ఆర్థిక తీవ్రత ఎంత దారుణంగా ఉందని మీరు అర్థం చేసుకోగలగాలి. కాబట్టి ఇతనికి ఖచ్చితంగా ఇతను చేసిన ఆర్థిక నేరాల మీద రేపు ఖచ్చితంగా రుజువయ్యే కార్యక్రమం ఉంది. త్వరలోనే జగన్మోహన్ రెడ్డిది పర్మనెంట్గా అతని యొక్క లోపలికి వెళ్ళే పరిస్థితి ఖచ్చితంగా ఉంది. మేము కూడా న్యాయస్థానాలు కానీ కోరుకునేది ఏంటంటే ఇది ప్రజాధనం. జగన్మోహన్ రెడ్డి దోచుకుంది ప్రజాధనం. పేద ప్రజల యొక్క శ్రమని దోచుకున్నాడు, పేద ప్రజల యొక్క రక్తాన్ని శ్రమనుగా మార్చుకుని వాళ్ళు కట్టిన డబ్బులతో ఈరోజు రాజభోగాలు చేసుకొని ఇంత అక్రమార్జన సంపాదించిన డబ్బులు తిరిగి ఇదే ప్రజలకు జర చెల్లాలి. జగన్మోహన్ రెడ్డి ఏదైతే అక్రమంగా సంపాదించినాడో, అక్రమాస్తులు ఎక్కడెక్కడైతే కూడగట్టినాడో, దేశ విదేశాల్లో కానివ్వండి, మన యొక్క భారతదేశంలో కానివ్వండి, ఎక్కడెక్కడైతే ఏ ఆస్తులు ఉన్నాయో ఆ ఆస్తులు తిరిగి ఈ ప్రజానీకానికి ఇవ్వాలి. మేము న్యాయస్థానాన్ని కూడా అభ్యర్థించేది అదే, సిబిఐ వారిని కూడా. సో వాళ్ళ పూర్తిగా వాళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు న్యాయస్థానానికి ఇవ్వడం జరిగింది. రేపు చూడాలి న్యాయస్థానం ఏ విధంగా ఇతను తీసుకుంటుంది. మాకున్న సమాచారం ప్రకారం ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద న్యాయస్థానాలు తీవ్రంగా పరిగణిస్తూ ఉన్నాయి. ఇతను ఎందుకు ఇన్ని ఇన్ని రోజులు కూడా గతంలో కూడా చెప్పడం జరిగింది ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో. ఎందుకంటే ఇది ప్రతిరోజు మాట్లాడుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఒక అవినీతి అనేది ఒక పెద్ద పెద్ద అతిపెద్ద రోగం మన యొక్క భారతదేశంలో. ఆ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఈ యొక్క అవినీతి ఎంత విచ్చలవిడిగా చేశారనేది గత ఐదు సంవత్సరాలు మనం కూడా చూడడం జరిగింది. తండ్రి అధికారాన్ని సంపాదించుకొని అధికారాన్ని అడ్డు పెట్టుకొని అక్రమంగా ఎన్ని విధాలుగా ఆస్తులు సంపాదించి, అంటే ఒకప్పుడు ట్యాక్స్ కట్టలేని వ్యక్తి ఈరోజు కోటాను కోట్ల రూపాయలు ట్యాక్స్ కట్టే కట్టే స్థాయికి ఎదిగినాడంటే ఆ ఫార్ములా ఏంటో కూడా మనకు తెలియదు. దాన్ని ఈరోజు న్యాయస్థానంలో కూడా అడుగుతా ఉన్నాయి. సో అంత అక్రమ
సరే, ఇక్కడ ఒక పాయింట్, న్యాయస్థానాలు కావచ్చు, జడ్జిలు కావచ్చు, ఇప్పుడు ఈ కేసు పన్నెండు సంవత్సరాలుగా ఉంది, ఇంత డిలే అవుతే మన మీద ప్రజలకి నమ్మకం పోయే పరిస్థితి ఉంది కదా, కోర్టుల మీద నమ్మకం పోయే పరిస్థితి ఉంది కదా అని చెప్పి వాళ్ళకు వాళ్ళు ఎందుకు భావించట్లేదు అంటారు?
ఖచ్చితంగా న్యాయ న్యాయమూర్తుల్లో కూడా ఆ భావన ఖచ్చితంగా ఉంది. ఈరోజు అంటే ప్రజల్లో కూడా చర్చ జరుగుతుంది అంటే డబ్బు ఉండేవాడికి ఒక న్యాయం, డబ్బు లేనివాడికి ఒక న్యాయం అనేది ఒక చర్చ అయితే నడుస్తూ ఉంది. ఆ చర్చకి తెర నిరపాలంటే ఈ యొక్క బాధ్యత న్యాయస్థానాల మీద ఉంది, న్యాయమూర్తుల మీద కూడా ఉంది. న్యాయమూర్తులు మనకులాగా బయటకు వచ్చి మాట్లాడే అంత స్వతంత్రం వాళ్ళకి లేదు. ఎందుకంటే వాళ్ళకి రాజ్యాంగబద్ధంగా వాళ్ళు ఒక పదవిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు చేయాల్సిన న్యాయం ఖచ్చితంగా చేస్తాం. న్యాయమూర్తులు మనం తప్పు పట్టాల్సిన పని లేదు. ఎక్కడో ఒక సొసైటీలో కానివ్వండి, ఒక ఆర్గనైజేషన్లో ఎవరో ఒకరు తప్పు చేసే వాళ్ళు ఉంటారు. అలాగని చెప్పి ప్రతి వ్యక్తి కూడా తప్పైన వ్యక్తి కాదు. రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు, మిగతా రాజకీయ నాయకులంతా అవినీతి పరుడు అయితే కాదు కదా. ఎంతోమంది నీతి నిబద్ధతతో పనిచేసిన రాజకీయ నాయకులు మనం చాలా మందిని చూసాం. ఈ రోజు కూడా ఎమ్మెల్యేగా చేసి, ఎంపీగా చేసి, మంత్రిగా చేసిన వ్యక్తులు కూడా సైకిల్ మీద పోయిన వ్యక్తులు మనం చూడలేదు నిన్న మొన్నటి దాకా. ఈ రోజుకి కూడా ఇంత టెక్నాలజీలో ఉండే కూడా చాలా మంది నిక్కార్చైన రాజకీయ నాయకులు మీ కళ్ళ ముందు మీరు కనబడతా ఉన్నారు. కాబట్టి ఒక న్యాయస్థానంలోనే ఒక అంటే ఒక ఆర్గనైజేషన్లోనే ఒక వ్యవస్థలోనే ఎవరో ఒక వ్యక్తి యొక్క ఒక తప్పుడు నడక వెళ్తే కనుక ఆ వ్యవస్థను మనం తప్పడాల్సిన పని లేదు. రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి అనేది ఒక ఒక అవినీతి మచ్చ అండి, ఒక మాయని మచ్చ. తనలో ఇప్పటికీ కూడా పశ్చాత్తాపం లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి కనుక పశ్చాత్తాపడి ఈరోజు జరిగితే కనుక ఇన్ని సమస్యలు అనేది ఉండవు కదా, ఒక ఆంధ్ర రాష్ట్రం ఒక అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఇవన్నిటిని కూడా న్యాయస్థానం పరిగణలో తీసుకుంటుంది. న్యాయమూర్తుల్లో కూడా వాళ్ళలో కూడా ఒక ఒక నడుస్తూ ఉంది, ఎందుకు ఒక వ్యక్తి ఇన్ని సంవత్సరాలు తీసుకోవాల్సిన అవసరం ఏంటని చెప్పి. అందుకే సుప్రీంకోర్టు వారు కూడా ఈ యొక్క కేసును ప్రత్యేకంగా తీసుకోవడం జరిగింది. మాకు
అసలు అసలు నిజాయితీ గల రాజకీయ నాయకుడు అయితే ఆయనంతటా ఆయన అనుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు, అసలు ఏంటి ఈ కేసు, నేనే తప్పు చేయలేదు కదా, త్వరగా తేల్చండి అని చెప్పి ఆయన ఎదురుగా
జగన్మోహన్ రెడ్డిని పన్నెండు సంవత్సరాలు పెట్టి మేము అనేకమైన వ్యవ అనేకమైన అంటే సందర్భాల్లో మేము మాట్లాడితే కనుక జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా సరే తన తనందరూ తానుగా వచ్చి నేను ఈ విధంగా సంపాదించుకున్నాను, నేను ఈ విధంగా నా దగ్గర ఇలా ఇన్ని వ్యాపారాలు చేస్తున్నాను, ఈ విధంగా డబ్బులు వచ్చి ఏ రోజు ఈ ప్రజానీకానికి చెప్పాడండి. ఎందుకంటే మేము ఎందుకు అడుగుతున్నామంటే జగన్మోహన్ రెడ్డి ప్రజానాయకుడు అని చెప్పుకున్నాడు కదా, నిజంగా ప్రజానాయకుడే. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో అతను ముఖ్యమంత్రిగా అతని నమ్మకంతో ఒక పెద్ద మ్యాండేట్ ఇచ్చి రెండు వేల పంతొమ్మిది ముఖ్యమంత్రి చేశారు కదా. అంటే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కానివ్వండి, ఈ యొక్క తెలుగు ప్రజలకి సమాధానం చెప్పే రెస్పాన్సిబిలిటీ జగన్మోహన్ రెడ్డి గారికి లేదా? మేము ఇప్పుడు ఉన్నారు మా గౌరవ మా జాతీయ నాయకులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరం ఆఖరి తన మనవడితో సహా వారి యొక్క సతీమణి గారు కానివ్వండి, ముఖ్యమంత్రి గారు కానివ్వండి, తన తనయుడు లోకేష్ గారు కానివ్వండి, వారి భార్యామణి గారు కానివ్వండి, ఆఖరికి మనవడు కూడా వారి యొక్క ఏదైతే అంటే లావాదేవీలు ఉన్నాయో కూడా దాన్ని IT రూపంలో ప్రతి సంవత్సరం ఈ యొక్క పబ్లిక్, ఈ యొక్క ప్రజానీకానికి ఓపెన్గా చేసి చూపిస్తున్నారు కదా. అది ఒక నిదర్శనం కదా, ఒక ఒక నీతి నిజాయితీ గల రాజకీయ నాయకుడు ఉండే లక్షణం కదా అది ఎవరైనా సరే. కానీ ఈ భారతదేశంలో ఎవరూ చేయలేని పని మొట్టమొదటిగా గౌరవ నారా చంద్రబాబు నాయుడు చేశారు. దాన్ని చూసుకొని చాలా మంది ఇన్స్పైర్ అవ్వాల్సి జరుగుతుంది. మరి ఎందుకు నేను ప్రజానాయకుడు అని చెప్పుకొని, నాకు చాలా కరిష్మా ఉందని చెప్పుకొని ఆ నాయకుడు ఎందుకు బయటికి రావట్లేదు? ఎందుకు ఈ రోజు కూడా నాకు ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయని ఎందుకు చెప్పలేదు? అంటే దీని అర్థం అంటే అంత నల్లధనమే కదా. ఈ నల్లధనం ఎన్ని రూపాలు దాల్చిందంటే ఆఖరికి సంపుకునేంత వరకు కూడా వెళ్ళిపోతా ఉన్నారే, ధనం కోసం చంపుకొని పోతా ఉన్నారే, వాళ్ళ యొక్క మనుషుల ప్రాణాల్లో కూడా హరించుకుంటూ పోయే పరిస్థితికి దిగజారిపోయాం. దానికి ఉదాహరణ పరకామణి కానివ్వండి, వాళ్ళ ఇంట్లో సొంత మనుషుల్ని ఏ విధంగా చంపినారు, వాళ్ళ యొక్క సొంత ఆఖరికి జన్మనిచ్చిన తల్లిని ఏ విధంగా దూరం చేసినారు, ఇలా రకరకాలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి బుధస్కంధం లేదా బాధ్యత లేదు జగన్మోహన్ రెడ్డికి ప్రజానికానికి చెప్పాల్సిన ఆన్సర్ లేదా? మనం ఏమైనా అంటే కనుక వారి యొక్క దండుపాలెం బ్యాచ్తో కానివ్వండి, ఆ పేటీఎం బ్యాచ్ రకరకాల కామెంట్లు చేసి శారీరక మానసిక దాడులు చేయడానికే తప్ప మీరు ఈ ప్రజలకు సమాధానం చెప్పే బాధ్యత, అకౌంటబిలిటీ మీకుందా లేదా? దానికోసమే రేపు న్యాయస్థానాలు ఇవన్నీ కూడా తెలియ కార్యక్రమం ఖచ్చితంగా
ఇప్పుడు ఈ కేసు క్లైమాక్స్కి వచ్చింది అనిపిస్తుందా మీకేమన్నా?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి. మీరెవరండి అనడానికి? ఇది ప్రజాస్వామ్యం అండి.
గౌరవ దాదాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం ఈ భారతదేశం పనిచేస్తుందేమో తప్పించి ఇంకొక రాజ్యాంగమో లేకపోతే పులివెందుల రాజ్యాంగాలు లేకపోతే కడప రాజ్యాంగాలు
ఇప్పటికి పన్నెండు సంవత్సరాలు అయింది కదా, ఇంకో పన్నెండు సంవత్సరాలు ఇంకో పుష్కరం ఏమైనా ఉందామని డౌట్.
అది మీ యొక్క అపోహలు ఇవన్నీ కూడా. భారత ఎందుకంటే మన రాజ్యాంగాన్ని మనం గౌరవించుకోవాలి, మన వ్యవస్థను మనం గౌరవించుకోవాలి, మన న్యాయస్థానాన్ని మనం గౌరవించుకోవాలి. ఎవరో వ్యక్తి కోసం మనం ఎవరో మాట్లాడుకుంటే కనుక మన రాజ్యాంగాన్ని కానీ మన వ్యవస్థలు మనం తప్పట్టట్టు ఉంటుంది. ఇందాక అదే చెప్తున్నాను, మన వ్యవస్థల మీద మనకు నమ్మకం ఉండాలి, మన న్యాయమూర్తుల మీద మనకు నమ్మకం ఉండాలి. న్యాయం ఖచ్చితంగా సత్యమేవే జయతే అని ఎప్పుడు అంటారు, ఆ సత్యం ఎప్పటికైనా నిలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు తన గుప్పెట్లో పెట్టుకున్న పాపాలు రేపటి తెలుస్తూ ఉంటాయి. మీరు గమనించారు, ఆరున్నర సంవత్సరాలు పెట్టే వరకు కోర్టు మెట్లు ఎక్కలేని వ్యక్తి ఈ రోజు రేపు ఇరవై ఒకటో తారీఖున కోర్టు మెట్లు ఎక్కుతున్నారంటే న్యాయస్థానానికి ఉండే పవర్ అంటే మీరు అర్థం చేసుకోగలగాలి. ఇదొక్కటి మీకు మాట చెప్పగలుగుతా ఉన్నా.
అంటే ఈ కేసుకి ఎండ్ కార్డ్ అంటే ఏం జరిగే అవకాశం ఉంది?
ఖచ్చితంగా పడుతుందండి. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన నేరాలు కానివ్వండి, తన ఆర్థిక నేరాల ప్రకారం భారత శిక్షా ప్రకారం ఆయన పడాల్సిన శిక్ష ఖచ్చితంగా పడతా ఉంటుంది. ఆ శిక్షలు చూసి కనవా వ్యక్తులు కూడా కనువిప్పు కలగాలి. మేము అవినీతి చెయ్యాలంటే మాకు ఈ శిక్షలు పడతాయని భరోసాగా న్యాయస్థానాలు ఇవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. కాబట్టి రేపు జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోవాల్సిన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా, జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోవాల్సిన ఇబ్బందులన్నీ కూడా రేపు న్యాయస్థానంలో ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. ఈ ప్రజలకు ఇవ్వాల్సిన మెసేజ్ ఖచ్చితంగా రేపు ప్రముఖ న్యాయస్థానాలు ఇస్తాయనేది నా బలమైన నమ్మకం. రాజకీయాల్లోకి రావాలనుకున్న యువతకు కూడా ఇది ఒక కనువిప్పుగా జరుగుతుందని మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా.
Thank you very much sir.
నమస్కారం.